హాయ్ అండి, welcome back to my channel. Today మన కిచెన్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకునే పన్నీర్ పులావ్ ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి, మరాఠీ మొగ్గ, ఇలాచి, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో పలావాకులు ఒక రెండు, ఐదు జీడిపప్పు, ఒక కప్పు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయ్యాక దీనిలో ఒక టమాటాని సన్నగా కట్ చేసుకున్న దాన్ని వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటా లైట్గా వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలో మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకటి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేశాక వన్ కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నా. ఇలా వేసుకున్నాక పన్నీర్ ముక్కలు కూడా పైన వేసేసుకొని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి గెంటెతో కింద నుండి పైకి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.